GitaMadhurimalu. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కృష్ణ పరమాత్మ నాలుగవ అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో జ్ఞానం గురించి అనేక కోణాల్లో చెప్పాక ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు శ్లోకాల్లో జ్ఞాన సాధనల గురించి కొన్ని చెప్తున్నాడు. అందులో ఒక సాధన యోగం. అది ముప్పై ఎనిమిదవ శ్లోకంలో చూస్తాం. యోగ సంసిద్ధ. సంసిద్ధ అంటే అర్హత ఉన్న వ్యక్తి, సంసిద్ధుడై ఉన్న వ్యక్తి, చిత్తశుద్ధి పొందిన వ్యక్తి. జ్ఞానం అనే విత్తనం మోక్ష వృక్షంగా పెరిగి తనకి ఆనంద ఫలమిస్తుందని సంసిద్ధుడైన వ్యక్తి. అతను మనస్సును యోగం ద్వారా సంసిద్ధం చేయాలి. ఈ యోగం రెండు విధాలు, కర్మయోగం, ఉపాసన యోగం. ఇలా సంసిద్ధంగా ఉన్న వ్యక్తి జ్ఞానం పొందుతాడు. తత్ విందతి అంటే జ్ఞానం పొందుతాడు. ఎక్కడ పొందుతాడు ఈ జ్ఞానాన్ని? ఆత్మని, స్వచ్ఛమైన మనసులో. ఎందుకంటే ఏ జ్ఞానమైనా కూడా బుద్ధిలోనే కలగాలి, ఆత్మలో కాదు. ఈ జ్ఞానం పొందటానికి ఎంతకాలం పడుతుంది? కృష్ణ పరమాత్మ ఇంతకాలంలోనే హామీ ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే లౌకిక విద్యలో కూడా కాలేజీలో అధ్యాపకుడు విద్య నేర్పించగలడు, కానీ ఎన్ని ప్రయత్నాల్లో ఆ విద్యార్థి పాస్ అవుతాడో చెప్పలేడు. కాలేనాత్మని విందతి అన్నాడు, అంటే కొంతకాలంలో పొందుతాడు అని అర్థం. ప్రయాణం చేసేటప్పుడు ఇంకా ఎంత దూరం అని అడగండి, ప్రయాణాన్ని ఆస్వాదించండి. అలాగే జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ఎంతకాలంలో మోక్షం పొందుతాను అని అడగండి, ఆస్వాదించండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ శ్లోకం చూద్దాం. ఇది చాలా ప్రసిద్ధి పొందిన శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఈ శ్లోకంలో మరికొన్ని సాధనలు చూస్తాం. అందులో ఒకటి శ్రద్ధ. శాస్త్రం మీద నమ్మకం పెట్టుకోవాలి. శాస్త్రం చెప్పింది స్పష్టంగా అర్థం కాకపోయినా, దాంట్లో ఏమైనా సందేహాలు వచ్చినా శ్రా శాస్త్రం మీద శ్రద్ధ పోగొట్టుకోకూడదు. ఆ సందేహాలను పక్కన పెట్టి వింటూనే ఉండాలి. ఇది నేను నమ్మలేను, ఇది నాకు స్పష్టంగా అర్థం కాలేదు అనిపించినా కూడా కనీసం గీత చివరి వరకు అధ్యయనం చేయాలి. అలా ఆపకుండా వింటూ పోతే చివరికి వచ్చేలోపు మీ సందేహాలు వాటంతటవే తీరుతాయి. అంతదాకా ఆగలేకపోతే గురువును ప్రశ్నలు వేయండి. గురువు ప్రశ్నలకు భయపడడు, జవాబు చెప్పడానికి విసుక్కోడు, ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. వేదాంత విజ్ఞానం అర్థం చేసుకోవాలంటే సందేహాలను తీర్చుకోవాలి. మీకు సందేహాలు రాకపోయినా గురువు సందేహం కలగజేసి దాన్ని తీరుస్తాడు.
పరమార్థానంద స్వామీజీ కొన్ని చోట్ల మీకు ఇక్కడ సందేహం రావాలే, మీకు రాకపోయినా నేనే ఆ సందేహాన్ని చెప్పి జవాబు చెప్తాను అంటూ ఉంటారు. సందేహాలు తీర్చడానికి ప్రత్యేకంగా కొన్ని గ్రంథాలు ఉన్నాయి. వాటిని సిద్ధి గ్రంథాలు అంటారు. మనం ఎటువంటి ప్రశ్నలను వేయాలో అవే సూచిస్తాయి. అందువల్ల ఏదైనా అర్థం కాకపోతే శాస్త్రాన్ని ప్రశ్నించకూడదు. మనం సరిగా అర్థం చేసుకున్నామో లేదో చూడాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే అందువల్ల శ్రద్ధ ఉన్న వ్యక్తికే జ్ఞానం కలుగుతుంది అని అర్థం. శ్రద్ధ వల్ల నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. ఈ నిశ్చయ జ్ఞానం గురువుకి కలుగుతుంది, శిష్యునికి కలుగుతుంది. వేదాంతం నిశ్చయ జ్ఞానాన్ని, సంపూర్ణ జ్ఞానాన్ని ఇస్తుంది. ఇంకొక సాధన తపన. తపన ఉన్న విద్యార్థికి ఈ జ్ఞానం కలుగుతుంది. దాన్ని తత్పరః అనే పదంతో సూచిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. గురువును ప్రశ్నలు అడగాలి కదా అని ఏది పడితే అది అడగకూడదు. ఒక నెలంతా గీతాబోధ చెప్పాక గురువు ఏదైనా సందేహాలు ఉంటే అడగండి అంటే, గుడిలో ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు అని అడిగితే గురువుకి ఎలా ఉంటుంది? ప్రశ్న అడగాలి అంటే ముందు విషయం అర్థం కావాలి. శిష్యుడు మననం చేయాలి. మననం చేయకపోతే న్యాయబద్ధమైన ప్రశ్నలు ఉదయించవు. మననం చేయకపోతే అసలు సందేహాలే రావు, లేదా అర్థం లేని సందేహాలు కలుగుతాయి. తత్పరః అంటే తపన ఉండాలి అని చూసాం. అంటే హోంవర్క్ చేయాలి, పూర్తి ఏకాగ్రతతో వినాలి. ఆ ఏకాగ్రత లేకపోతే గీతాబోధ వల్ల లాభం పొందడని చెప్పలేము. ఏవో కొన్ని విషయాలు అర్థమవుతాయి, కనీసం కొన్ని జోక్స్ తెలుస్తాయి, ప్రాణాయామం గురించి కానీ వేరే ఏదైనా విషయం గురించి కానీ తెలుస్తాయి. తపన లేకపోతే ఆశించిన ఫలం రాదు, జ్ఞానం పొందలేరు. అందువల్ల నేర్చుకోవాలన్న తపన ఉండాలి. ఇంకొక సాధన ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం ఉండాలి. దీన్ని సంయతేంద్రియ అన్నాడు కృష్ణ పరమాత్మ. ఒక గంట సేపు క్లాసు వినాలంటే పూర్తి ఏకాగ్రత చూపాలి. వేదాంతం ఒక శాస్త్రం, అది ఒక క్రమ పద్ధతిలో నేర్చుకోవాలి. ఒకదాని మీద ఆధారపడి ఇంకొకటి వస్తుంది. అందువల్ల ఏకాగ్రతతో వినకపోతే విషయం అర్థం కాదు. జ్ఞానం లబ్ధ్వా, అందువల్ల ఆత్మజ్ఞానం పొందాలంటే ఈ శ్లోకంలో మూడు సాధనలు చూసాం. అవి శ్రద్ధ, తపన, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. అవి ఉంటే జ్ఞానం లబ్ధ్వా, ఈ వ్యక్తి జ్ఞానం పొందుతాడు. జ్ఞానం పొందితే కలిగే ఫలం ఏమిటి? పరాం శాంతిం అధిగచ్చతి, పరమశాంతిని పొందుతాడు. ఫలం ఎప్పుడో మరణించాక వస్తుంది అనటం లేదు, ఇక్కడే ఇప్పుడే ఫలం పొందుతాడు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. గీత మీకు మానసిక ప్రశాంతత చేకూరుస్తుంది. అది కూడా మామూలు శాంతి కాదు, పరమశాంతి. అది నిజంగా పొందుతామా అని అడగకండి. ప్రతి జ్ఞాని తన అనుభవంలోంచి చెప్తాడు తాను పరమశాంతిని పొందినట్టుగా. ఎప్పుడు పొందుతాడు? అచిరేణ, వీలున్నంత తొందరగా పొందుతాడు. మీరు పొందిన జ్ఞానం మీకు జ్ఞాన ఫలాన్ని ఇవ్వాలంటే మీ అలవాట్లు సమస్యకు అతీతంగా ఎదగాలి. మీ అలవాట్ల గురించి కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయంలో చర్చిస్తాడు. జ్ఞానం పొందినంత మాత్రాన మీకున్న అలవాట్లు పోవు. ఉదాహరణకు మీరు మీ టూత్ బ్రష్ను, పేస్టును మీ బాత్రూంలో పడమర దిక్కు నుంచి తూర్పు వైపుకు మార్చారనుకోండి. అప్పుడు ఏమవుతుంది? మీరు బాత్రూంలోకి వెళ్ళగానే మీకు తెలియకుండానే అప్రయత్నంగానే మీ చెయ్యి పడమర దిక్కుకు వెళ్తుంది. అది తూర్పు దిక్కులో ఉంది అని మీకు తెలుసా తెలియదా? చక్కగా తెలుసు. ఎవరో వాస్తు బాగోలేదు అటు నుంచి ఇటు మార్చు అంటే మీరే స్వయంగా మార్చారు. అందువల్ల ఇక్కడ సమస్య అజ్ఞానం కాదు, అలవాటు. అందువల్ల మీ కర్మలు, మీ స్పందనలు రెండు అంశాల మీద ఆధారపడి ఉంటాయి. ఒకటి మీ జ్ఞానం, ఇంకొకటి మీ వాసనలు. మీ సమస్యను జ్ఞానం కొంతవరకు పరిష్కరిస్తుంది, కానీ వాసనలు లేదా అలవాట్లు అడ్డుపడుతూ ఉంటాయి. మీ అలవాట్లను మీరు ప్రయత్నపూర్వకంగా మార్చుకోవాలి. ఆత్మన్యూనత భావన, ఈర్ష్య, కోపం, చిరాకు, ఒంటరితనం వంటి భావాలను తొందరగా పారద్రోలలేరు. అవి ఎంతగా మీలో కూరుకుపోయి ఉన్నాయంటే మీరు ఒక్కొక్కదాన్ని విడివిడిగా అతి ప్రయత్నం మీద పారద్రోలాలి. అది ఎంతసేపట్లో సాధ్యం అవుతుంది అనేది మీ శ్రద్ధ మీద, దానికి మీరు కేటాయించే సమయం మీద, మీరు దానికి ఇచ్చే ప్రాముఖ్యత మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ ఎంతసేపట్లో అవుతుందో చెప్పడు, కానీ మీరు మారతారు, మారాలి కూడా. మారకపోతే మీ కుటుంబ సభ్యులే నువ్వు గీత నేర్చుకుని ఏం సాధించావు అంటారు.